మంచిది. మన ప్రభువును రక్షకుడునైన యేసు క్రీస్తు నామములో ఈ వేళ ఈ కూడికలో పాల్గొంటున్న మీ అందరికీ ప్రభు అయిన యేసు క్రీస్తు నామములో నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. ఈవేళ ఒక విషయాన్ని తెలియ తెలియచేయదలుచుకున్నాను. అదేంటంటే, న్యూ క్రియేషన్ మినిస్ట్రీస్ మహబూబాబాద్ అనేటువంటి యూట్యూబ్ ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేయండి. మీ ఫ్రెండ్స్కు, మీ శ్రేయోభిలాషులకు, ఆత్మీయులకు ఈ ఛానల్ను లింక్ను మీరు షేర్ చేయండి. వాక్యాన్ని వినండి, కామెంట్ చేయండి, అందులో ఉన్న విషయాన్ని మీరు తెలియచేయండి. అనేకులు బలపడి అనేకులు ఆశీర్వాదకరంగా మార్చబడుతున్నట్లుగా వారు తెలియచేస్తున్నారు. మీరును మేలు పొందుకోవాలని, మీరును ఉపదేశంలో కట్టబడాలని నేను కోరుకుంటున్నాను. కనుక ఈవేళ ఒక చిన్న మాటను మనం నేర్చుకుందాము. చూడండి, యోహాను సువార్త ఆరో అధ్యాయము తొమ్మిదో వచనము. చూడండి, యోహాను సువార్త ఆరు తొమ్మిది.
ఇక్కడ ఉన్న ఒక చిన్న చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు,
చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు గాని చాలండి చాలండి.
రెండు చిన్న చేపలు ఉన్నవి గాని ఉన్నవి గాని ఇంతమందికి ఇవి ఏమాత్రమని.
ఈ సందర్భం మనందరికీ తెలిసిందే. ఉపవాస కూడికలు జరుగుతున్నాయి చక్కగా. ఉపవాస కూడికలలో అప్పటికే మూడు రోజులు ముగించబడ్డాయి. ముగించబడినటువంటి ఉపవాస కూడికలలో ఏం జరుగుతుందంటే, ఎక్కడి నుంచో ప్రజలు జనసమూహము గుంపులు గుంపులుగా ప్రవాహం వలె అక్కడికి చేర్చబడ్డారు. బహు ఆసక్తిగా, శ్రద్ధతో, భయభక్తులు కలిగి దేవుని మాటలు వింటున్నారు. బోధకుడైనటువంటి యేసు ప్రభువారు బోధిస్తుంటే ఎక్కడ కూడా ఎటువంటి డిస్టర్బెన్స్ లేకుండా, సౌండ్ లేకుండా ప్రజలు శ్రద్ధగా పగలు రాత్రి అని తేడా లేకుండా ఆత్మలో పరవశిస్తూ వారు వారు ఆత్మీయమైన పంటను పరిగె వేడుకుంటున్నారు. అలాగ వాక్యం వింటూ వింటున్నటువంటి వారి విషయమై మూడు రోజులు చూస్తుండగానే టకా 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 గడిచిపోయాయి. అలా ఎప్పుడైతే గడిచిపోయాయో, అలా గడిచిపోయినటువంటి పిదప ఇక అందరు జనాల ముఖంలో ఒక ఆత్మీయమైన కళ, సౌందర్యము, ఆత్మీయంగా ఎంతో బలంగా వారు ఇక ఏ పరిస్థితిని రాని ప్రభు మనకి ఇచ్చినటువంటి బోధ నుండి ఇక మనం జయించాలి, ఇక మనం జయంతో బ్రతకాలి, ప్రతిదాన్ని ఎదిరించాలనేటువంటి ధైర్యంతో ఉన్నారు. కానీ ఆత్మ సిద్ధమే కానీ శరీరం బలహీనమైంది కనుక ఇక బలహీనమైనటువంటి శరీరాలతో, ముఖంతో వారు అలాగ ఉన్నప్పుడు వారిని చూచి యేసయ్య అన్నాడు, వీరింత దూరం నుంచి నడుచుకుంటూ వచ్చారు, వాహనాలు, ప్రయాణాలు సౌకర్యం లేని ఆ రోజుల్లో కనుక వీరికి ఏదైనా ఆహారం ఏర్పాటు చేయండి అయ్యా అని ఒక మాట చెప్పారు. అంతే.
ఆహారం ఏదైనా ఏర్పాటు చేయమనేసరికి ఒక్కొక్కరు వారికి ఉన్నటువంటి వారికి ఉన్న స్వభావాన్ని అక్కడ వెల్లడి చేశారు. వీరికి భోజనం ఏర్పాటు చేయండి అనగానే ఆంధ్రే అంటాడు, బోధకుడా, వీరికి భోజనం ఇప్పుడు సిద్ధపరచాలంటే ఇంత కావాలి సరుకు, ఇన్ని కావాలని తాను కోరుకున్నారు. తోమా అంటాడు, వీళ్ళకు భోజనం పెట్టడం మన వల్ల కాదు అని ఆయన సందేహంతో మాట్లాడుతున్నాడు. పేతురు అంటున్నాడు, ఏమని తెలుసా, అమ్మో వీళ్ళకు భోజనం పెడతామా అని పిరికి వాడిగా భయపడుతున్నారు. ఒక్కొక్కరు వారికి ఉన్నటువంటి స్వభావాన్ని వ్యక్తపరుస్తున్నారు. అలా వ్యక్తపరుస్తుంటే పర్వాలేదు, వీరిని పంక్తులు పంక్తులుగా కూర్చుండబెట్టుమని ప్రభు చెప్పారు. అలాగే కూర్చుండబెట్టినాక అక్కడ రాయబడిన ఒక మాటలో మనకు కావాల్సింది తొమ్మిదో వచనంలో, ఇక్కడ ఒక చిన్నవాని యొద్ద ఐదు యవల రొట్టెలు, హల్లెలూయా, ఐదు యవల రొట్టెలు, రెండు చిన్న చేపలు. ఇక్కడ ఒక చిన్నవాడు, దేవునికి ఒక చిన్నవాడు కావాలి. దేవునికి ఒక అనుకూలంగా సమీపంగా ఒక చిన్నవాడు కావాలి. ఆ చిన్నవాడు మూడు రోజులుగా ఐదు యవల రొట్టెలను, రెండు చిన్న చేపలను ఆయన తన దగ్గరే పెట్టుకున్నాడు. అలా తన దగ్గరే పెట్టుకున్నటువంటి ఆ బాలుడు, ఆ చిన్నవాడు, ఆ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఎప్పుడైతే తీసుకొచ్చాడో ఆంధ్రే చేతిలో పెట్టాడు. ఆంధ్రే ఇది చూడంగానే, బోధకుడా, ఇగో చిన్న చేపలు రొట్టెలు వచ్చాయని యేసు ప్రభు వారికి ఇచ్చారు. మీరు ఆ తర్వాతి వచనాలు చదువుకుంటే అక్కడ రాయబడి ఉంటుంది, ఎప్పుడైతే తన చేతికి అది అప్పగించబడిందో వెంటనే దాన్ని పైకెత్తి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లించి దాన్ని విరిచి వారికి వడ్డించాడు. హల్లెలూయా. నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఆ చిన్నవాడు తెచ్చిన ఆహారము అందరికీ సమృద్ధిగా మార్చబడింది. అనగా దేవునికి ఒక చిన్నవాడు కావాలి. దేవుడు ఒక చిన్నవాని కోసం ఎదురు చూస్తున్నాడు. కనుక చిన్నవారి ద్వారా గొప్ప కార్యాలు జరిగినట్లుగా మనం చూడగలము. సిరియాలో నయమానును ఒక చిన్న పాప అమ్మాయి నడిపించింది. చిన్నవారి ద్వారా గొప్ప కార్యాలు జరిగాయి. ఒక చిన్నవాడైనటువంటి దావీదు గొల్యాతును పడగొట్టి తెగ నరికేశాడు. కనుక చిన్నది అనే చీపుగా చూడకుండా, చిన్నది అని చేతగాందిగా తీసుకోకుండా, ఆ చిన్న రాయిని, ఆ చిన్న దానిని ప్రభు వాడుకుంటాడు. జాగ్రత్త. చిన్నదే మొదట కొద్దిదే, కానీ అది తుదకు మహావృద్ధిగా మార్చబడుతుంది. కనుక ఆ చిన్నవాడి ద్వారా తీసుకురాబడింది. ఈ రాత్రి వేళ ఆ చిన్నవాడు, ఆ చిన్నది నీవు నేనుగా ఆత్మీయంగా మార్చబడితే మనము కూడా దేవుని ద్వారా ఆశీర్వదించబడదుము గాక.
నేను ఆ వచనాన్ని చదువుతున్నప్పుడు, నాలో నేను ధ్యానిస్తున్నప్పుడు అనిపించింది, ఆ చిన్నవాడు ఒకవేళ ఐదు రొట్టెలు రెండు చిన్న చేపలను ఎక్కడో పక్కకెళ్ళో, ఎక్కడో ఇసుక దిబ్బల్లోనో, ఎక్కడో కూర్చోనో ఆ యొక్క మైదానంలో కూర్చొని చకచక భోజనం చేస్తుంటే, తినేస్తుంటే తన కడుపు మాత్రమే నిండేది. కానీ అలాగున చేయకుండా తన దగ్గర కలిగినది యేసయ్య చేతిలో పెట్టాడు. తన దగ్గర ఉన్నంత రోజులు మూడు రోజులు పగలు రాత్రిగా ఐదు రొట్టెలు రెండు చేపలుగానే ఉన్నది. కానీ తన దగ్గర నుంచి ఎప్పుడైతే యేసయ్య చేతికి వెళ్ళిందో, తనలో నుంచి యేసు ప్రభుకి ఎప్పుడైతే అప్పగించబడిందో, నా వైపు చూడండి, యేసు ప్రభు దగ్గరికి వెళ్ళిపోయిందో ఏం జరిగింది తెలుసా? ఐదు వేల మంది పురుషులు భుజించగలిగారు. హల్లెలూయా. ఒక భక్తుడు అంటారు, యూదుల భోజనము, యూదుల వస్త్రధారణ, యూదులు తీసుకునే ఆహారము వైవిధ్యంగా ఉంటుంది, ఉన్నతంగా ఉంటుంది. హల్లెలూయా. ఒకవేళ అబ్బా అబ్బాయి ఆ చిన్నవాడు ఒకే పూట ప్రార్థన కదా, అలా వెళ్ళి వద్దాము, లేట్ అయితే తిందాం అన్నట్టుగా ఒక ఐదు రొట్టెలు చిన్న రెండు చేపలుగా టిఫిన్గా తెచ్చుకున్నాడేమో. కానీ ఏం జరిగింది? మూడు రోజులు అక్కడే తన్మయం చెంది అక్కడే ఉండవలసి వచ్చింది. కనుక దేవునికి ఆనాడు ఒక చిన్నవాడు కావలసి వచ్చింది. ఆ చిన్నవాని ద్వారా గొప్ప సాహస కార్యాలు వారు చూశారు. ఈ రోజుకు మనం కొనియాడుతున్నాం. హల్లెలూయా. కనుక నా ప్రియమైనటువంటి దేవుని ప్రియులారా, ఈవేళ ప్రభు మాట్లాడుతున్నాడు, ఆ చిన్నవాని వలె నీకు కలిగినది కొంచెమే కావచ్చు, నీ బలమే కావచ్చు, నీ తెలివే కావచ్చు, నీ చేతి పనే కావచ్చు, వ్యవసాయమే కావచ్చు, వ్యాపారమే కావచ్చు, ఉద్యోగమే కావచ్చు, నీ చిన్న సేవనే కావచ్చు, దీనిని యేసయ్య చేతిలో పెట్టగలిగితే, హల్లెలూయా. రెండు చేతుల పైకి స్తోత్రం చెప్పండి. యేసయ్య చేతిలో పడితే ఇది మూడు రోజులుగా ఇలాగనే ఉంటుంది. నాకు తెలిసి ముప్పై రోజులైనా మూడు సంవత్సరాలు ఇలాగ. కానీ నీ చేతిలో ఉన్నది యేసయ్య చేతిలో పడంగానే మూడు నిమిషాలలోనే అది ఆశీర్వాదకరంగా మార్చబడింది. హల్లెలూయా. కొంతమంది బైబిల్ పండితులు, పెద్దవారు, వయసులో అనుభవం కలిగిన వారు ఈ మాటను ఏమంటారంటే, ఐదు రొట్టెలంటే వారి యొక్క ఎక్స్ప్లెనేషన్ చెప్తున్నాను. ఒక తర్జుమాలో రాయబడింది, ఐదు రొట్టెలంటే ఐదు రకాలైన పరిచర్యలయ్యా. ఒకటి అపోస్తులని, ప్రవక్తలని, సువార్తికులని, కాపరులని, ఉపదేశకులని, ఐదు రకాల వారికి సమృద్ధిగా పరిచర్య జరగడానికని. రెండు చేపల గురించి వారు అంటారు, ప్రాణాత్మ దేహములు కనుక ఇది అలాగ రెండిటికి, ఇది శరీరానికి ఆహారం ఆకలి కనుక ప్రాణానికి దేహానికి ఇవ్వబడిందని వారు మాట్లాడుతుంటారు. హల్లెలూయా. అది కరెక్టా రాంగ్ అనేది రెండవదిగా పక్కన పెడితే, ఈ మాటలో ఉన్నటువంటి ఒక ఆశీర్వాదకరమైన మాట ఏంటిదంటే, చిన్నవాడు దేవునికే కావాల్సి వచ్చింది. ఆయన ఎక్కడైనా చనిపోయినప్పుడు, యాయిరు కుమార్తె చనిపోయినప్పుడు, తబిత కానీ దోర్కా కానీ ఇట్లాంటి వారు ఏమైనా అయిపోయినప్పుడు అంటాడు, చిన్నది నువ్వులే, చిన్నదానా నువ్వులే, నిద్రించుచున్నదని చిన్నదిగా మాట్లాడారు. దావీదంటాడు, అయ్యా చిన్న గొర్రె పిల్ల నేను, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. కనుక చిన్న స్థితిలో ఉన్న ఈ చిన్న స్థితిలో ఉండి నువ్వేం చేయాలి తెలుసా తల్లి, నానా నా వైపు చూడు, ఏం చేయాలి తెలుసా? నీ పరిస్థితిని యేసయ్య చేతిలో పెట్టాలి. హల్లెలూయా. యేసయ్య చేతిలో పెడితే ఐదు రొట్టెలు ఐదు రొట్టెలుగా ఉండవు. ఏమైతే తెలుసా? ఐదు రొట్టెలు వెయ్యి రెట్లుగా. హల్లెలూయా. ముప్పై వంతులు, అరవై వంతులు, నూరంతులు ఆత్మావేశంతో విశ్వాసంతో ఒకవేళ వెయ్యి వంతులుగా అంటే మనం కొన్నిసార్లు కుదరము. కానీ ఐదు రొట్టెలు ఎంతమందికి సరిపోయింది? ఐదు వేల మంది పురుషులు, స్త్రీలు, చిన్నపిల్లలు, సేవకులు అలాగా ఇంతమందికి సరిపోయిందా? సరిపోయింది కాదు. తర్వాత మీరు చదవండి, సరిపోయిన తర్వాత పన్నెండు గంపలు మిగిలాయి. హల్లెలూయా. పన్నెండు గంపలు ఎందుకంటే పన్నెండు మంది అపోస్తలులు, పన్నెండు మంది శిష్యులు కనుక వారికి అది మిగిల్చబడింది. హల్లెలూయా. కనుక ఈ రాత్రి నీ కలిగింది చిన్నదే, కొంచెమే, కొద్దిదే. అది ఏం చేయాలంటే ప్రభువుకి అప్పగించు. ప్రభుకి యేసయ్యా, నేను చిన్న చేతి పని చేసుకుంటున్నాను, ఇగో ఈ బలంతో నేను చేసుకుంటున్నానని నీ బలము, నీ శక్తి, నీ తెలివి, సామర్థ్యాన్ని ఆయనకు అప్పగించి ఆయన వైపు ఎదురు చూడు. ఆ చిన్నవాని ద్వారా వచ్చిన దాన్ని ఆయన ఎలాగో ఆశీర్వాదకరంగా మార్చాడో నీ జీవితం, నీ కుటుంబం అలాగున నా ప్రభు మార్చునుగాక. అందుకు నీ సిద్ధముగా అయితే ఆనాడు చిన్నవాని దగ్గర వచ్చిన దాన్ని పెద్దగా దీవించిన దేవుడు ఈరోజు కూడా నీ జీవితంలో గొప్ప కార్యం నా యేసయ్య చేయునుగాక. కనుక ఈ కొద్ది మాటలు మన వినికిడిలో ప్రభు ఫలభరితంగా మార్చున్నట్లుగా ఎక్కడి వారు అక్కడే చక్కగా కూర్చొని ప్రార్థన చేసుకుని మనం ముగించుకుందాము.